హలో ఫ్రెండ్స్, మనం తిరుపతికి చాలా సార్లు వచ్చి ఉంటాం కదా. కానీ ఇక్కడ చాలా ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉంటుంది. మనలో చాలా మంది చూస్తున్నారు. అదే శ్రీ వెంకటేశ్వర జూ పార్క్. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఒకసారి చూడండి. మనకైతే ఎంట్రీ ప్రవేశం అయితే పెద్దలకు ఒక 70 రూపీస్ ఉంది. చిన్న పిల్లలకేమో 30 రూపీస్ ఉంది. ఇక్కడ చాలా రకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఫోర్ వీలర్స్ కూడా లోన్ జూలోకి అలో చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్ వీలర్స్ సెంటర్కి 750 రూపీస్ ఉంది. అండ్ then video కెమెరాకి అయితే ఒక 200 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. క్లియర్గా ఉంది. మళ్ళీ ప్లస్ ఇక్కడ సఫారీ కూడా ఉంది. సఫారీ ఒక 30 మినిట్స్ అట్లా ఉంటుంది. మనకి ఇక్కడ సైకిల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒక పెర్ అవర్కి 25 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ 100 రూపీస్ డిపాజిట్ చేయాలి. మామూలుగా ఐడి కార్డు, ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొస్తే సరిపోతుంది. అది లేదనుకో 500 రూపీస్ డిపాజిట్ చేసుకొని మనకు సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం రైడ్ చేయడానికి స్కూటీ ఫెసిలిటీ కూడా ఉంది, ఎలక్ట్రికల్ స్కూటీ. అది పెర్ అవర్కి 250 ఛార్జ్ చేస్తారంట. ఒక 1 అవర్ దాటితే 400. ఒక 5 నిమిషాలు అటు ఇటు అయినా పర్లేదు, ఏం కాదు అంటున్నారు ఇక్కడ. ఓకే, ఇక్కడ బ్యాటరీ కార్ కూడా అవైలబుల్ ఉంది మనకు. పెద్దలకేమో 50 రూపాయలు, చిన్నపిల్లలకు ఒక 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మొత్తం టోటల్గా సుమారుగా పార్క్ ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం ఆ బ్యాటరీ వెహికల్ మీద మనల్ని తిప్పుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఎంట్రీ పాయింట్ దగ్గర దించేస్తారంట. ఒకసారి మొత్తం ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లోనే బబ్బున్ ఉంది చూడండి. ఒకసారి బబ్బుని చూద్దాం, బబ్బుని ఒకసారి మనం. చూడండి, అది ఫ్రూట్ తింటుంది అక్కడ. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఒక బోర్డు, డిస్ప్లే బోర్డు ఉంది. ఇక్కడ మనకి జూ పార్క్లో ఎన్ని జంతువులు, ఎన్ని రకరకాల జంతువులు అవైలబుల్ ఉన్నాయో అన్నీ ఇక్కడ రాసినారు. తామిన జింక, నక్షత్ర తాబేలు, పులి, సింహం, పెద్ద పులి, తెల్ల పులి, సో ఇలా కొండ చిలువ, నీటి ఏనుగు, ఏనుగు, ఇలా సుమారు ఒక 38 యానిమల్స్ని మనం ఈ జూలో చూడొచ్చు. And deer safari, lion safari కూడా అవైలబుల్ ఉందంట. మనం ఇక్కడ చూస్తున్నాం. ఇంకా లోపలికి వెళ్ళాక మొత్తం క్లియర్గా నేను అన్నీ చూపిస్తాను మీకు. ఇక్కడ మనం జింకలను చూడొచ్చు. చూడండి, జింకలు ఒక ఎన్ని ఉన్నాయి, ఒక ఫైవ్ ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఇప్పుడే వాటికి ఆహారం రెడీ చేసినట్టు అక్కడ చూడొచ్చు. ఆహారం ఏదో అన్ని వెజిటేబుల్స్ కట్ చేస్తారు. అయ్యో, నా జింకలు ఆకలితో ఉన్నట్టున్నాయి పాపం. అది తినడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ చూడండి చాలా.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లయన్ చూడడానికి వచ్చినాము. కనిపించట్లేదు లయన్ ఎక్కడ. కనిపించట్లేదు కదా?
కనిపించట్లేదు.
అసలు ఎక్కడ లేదు. అసలు అక్కడ గుబురు చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వెళ్ళి దాస్తూ అక్కడ ఉన్న రెస్ట్ తీసుకుంటున్నట్టుంది. వైట్ టైగర్ కూడా ఉందంటారు.
అసలు
ఇక్కడ చాలా మంది చూడండి, చాలా మంది వచ్చారు చూడడానికి. చాలా మంది ఓన్ వెహికల్లో కూడా రావచ్చు. ఓన్ వెహికల్ అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా 750 చార్జ్ చేస్తారంట.
చూసినాం
కదా, ఇప్పుడైతే వైట్ టైగర్ చూడడానికి వెళ్తున్నాము. సఫారీ వెహికల్ తీసుకోలేదు. సఫారీ వెహికల్ అయితే వాళ్ళు మనం ఎక్కువసేపు చూడలేము కాబట్టి ఒకటి స్కూటీ తీసుకున్నాము. ఇంతకుముందు చెప్పినా కదా, 200 రూపీస్ పర్ అవర్కి. ఇక్కడ 2 అవర్స్ అయితే 400 తీసుకుంటారు కదా, అందుకే తీసుకున్నాము. ఇక్కడ మనం మొత్తం నడవాలంటే కొంచెం టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. టైం చాలా ప్రీషియస్ కదా, అందుకే మేము స్కూటీ తీసుకున్నాము. మొత్తం చూపిస్తాం. యాక్చువల్లీ మీరు వచ్చినప్పుడు అయితే అసలు మీ కళ్ళతో చూస్తే ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని అన్నీ మనం డైరెక్ట్గా చూపించలేకపోతున్నాం. అన్నీ ఎన్క్లోజర్స్ ఉన్నాయి కదా, ఎన్క్లోజర్స్లో కెమెరాతో తీయడం కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇవి ఆఫ్రికన్ ఎలిఫెంట్స్. ఒక 4 ఉన్నాయి, మూడేమో పెద్దవి ఉన్నాయి, ఒకటేమో చిన్నది ఉంది. ఇది మన జూలో చాలా లాస్ట్లో ఉంటుందన్నమాట. మనం ఇక్కడికి రావాలంటే ఒక సుమారుగా 4 to 5 kilometres రావాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఇవి చూసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. ఇక్కడ ఈ జూలో అయితే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ జూను దర్శించండి, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. నేనైతే చూశాను, అన్నీ చూపించలేకపోతున్నాను ఎందుకంటే ఎన్క్లోజర్స్ ఉన్నాయి కదా, మామూలుగా క్లియర్గా కొన్ని కొన్ని మాత్రమే చూస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు అందరూ ఇవన్నీ చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends, bye bye.